కొడుకు కలెక్టర్ కదా అని మీ అమ్మ తమ్ముడు రెచ్చిపోయి జప్తు చేస్తే చంపేస్తామని బెదిరిస్తే చూసి ఊరుకుంటాను అనుకున్నావా?
అలా అని ఎవరైనా రిపోర్ట్ చేయాలిగా మాయా.
నేను చేస్తున్నాను.
ఇందులో నా సంతకం కూడా ఉంది.
పోలీస్ ఫోర్స్ తో బయలుదేరు.
ఊళ్ళో ఫోర్స్ మాతుంది.
రాజ్యలక్ష్మి గారు, మీరు ప్రభుత్వంతో కోఆపరేట్ చేయాలి, జప్తుకు అంగీకరించాలి.
మాకు అన్యాయం జరుగుతుంది, ఇది ఆపండి అని అడగటానికి నా కొడుకు శివాజీ కోర్టుకు వెళ్ళాడు. అంతవరకు ఈ జప్తు ఆపండి.
మీ ఎదురుగా ఉన్న నేనే కోర్టు, నేను మీ కొడుకునే.
తల్లిదండ్రులు చేసిన రుణాలు తీర్చడానికి వచ్చేవాడు కొడుకు అవుతాడు గాని నిలబెట్టి తల్లిని వేలం వేసి డబ్బులు వసూలు చేసేవాడు కొడుకు ఎలా అవుతాడు?
ఆర్గ్యుమెంట్ అనవసరం. బ్యాంక్ లోన్ తిరిగి కడతారా కట్టరా?
మేం కట్టలేం.
అది నేరం.
నిన్ను కనడమే ఒక నేరం. రైతుల కన్నీళ్లు చూడలేని ఈ ప్రభుత్వాల్ని ఎన్నుకోవడమే ఒక పెద్ద నేరం.
ప్రభుత్వాన్ని విమర్శించడం ప్రతి వాళ్లకు ఫ్యాషన్ అయిపోయింది. ఏమిటి ప్రభుత్వం చేసిన నేరం?
విభజించి పాలిస్తుంది. పట్నం ప్రజలకు ఒక న్యాయం, పల్లెటూరు ప్రజలకు ఒక న్యాయం చేస్తుంది.
అబద్ధం. ప్రజాస్వామ్య దేశంలో ప్రతి పౌరుడు సమానంగానే చూడబడుతున్నాడు.
కాదు, మీ గవర్నమెంట్ సీలింగ్ యాక్ట్ పెట్టి ఒక రైతుకు పద్దెనిమిది ఎకరాల కంటే మించి ఉండటానికి వీల్లేదంది. అంటే మంచి సాగుబడిలో ఉన్న పొలం రేటు యాభై వేల రూపాయలు, పద్దెనిమిది ఎకరాలకి తొమ్మిది లక్షలు. అదే పట్నంలో ఉన్న ఒక సినిమా హాల్ ఖరీదు కోటి రూపాయలు. ఒక మిల్లు ఖరీదెంత? ఒక బట్టల కొట్టు ఖరీదెంత? మరి రైతులు చేసిన పాపం ఏమిటి? పట్నం వాళ్ళు చేసిన పుణ్యం ఏమిటి? వ్యాపారస్తుడు ఒక సబ్బు ముక్కో బ్లేడు ముక్కో తయారు చేస్తే దాని ఖరీదు ఇంత అని అతనే నిర్ణయిస్తాడు. కానీ మేము కష్టపడి చెమటోర్చి పండించే పంటలకు ధరలు నిర్ణయించడానికి మీరెవరు? థియేటర్లు తగలబడితే లక్షల రూపాయలు బీమా పథకం కింద ఇస్తారా? అదే అదే మా పంటల తుఫాన్లో కొట్టుకుపోతే హెలికాప్టర్లో తిరిగి ఏమంత నష్టం జరగలేదని తిరిగి వెళ్లిపోతారా?
అవన్నీ మేమెక్కడ సరిదిద్దగలం? కేంద్ర ప్రభుత్వం.
వద్దొద్దొద్దు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీద, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద వేసుకునే నిందలు విని విని మా చెవులు దిబ్బెళ్ళెక్కిపోయాయి.
చూడండి, మే ఇక్కడికి వచ్చింది మీ బాధలు వినడానికి కాదు. మీరు గవర్నమెంట్తో సహకరించకపోతే అరెస్ట్ చేసైనా సరే.
వేయించు, వేయించు సంకెళ్ళు. ఈ చేతులతో మట్టి పిసికి మోడు నరికి అరక దున్ని నిన్ను కలెక్టర్ని చేసిన పాపానికి ఈ చేతులకి సంకెళ్ళు వేయాల్సిందే. వేయించు సంకెళ్ళు. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో, నా కంఠంలో ప్రాణం ఉండగా జప్తు చేయించలేవు.
ఇన్స్పెక్టర్ సార్, ఆవిడ్ని వెంటనే అరెస్ట్ చేయండి. Yes sir.
వాళ్ళు ఎస్ఐ మీదకి దాడికి వస్తున్నారు. చార్జ్!
ఆపండి! కలెక్టర్, అందరికీ అన్నం పెట్టే రైతులు న్యాయం అడగటానికి నిలబడితే కాల్పిస్తారా? భారతదేశంలో భూమిని నమ్ముకుని బ్రతికే ఎనభై శాతం మంది రైతు కూలీలు చేయి చేయి కలిపితే ఇరవై శాతం మంది పరిపాలించే మీ ప్రభుత్వాలు పేక మేడల్లా కూలిపోతాయని నిరూపిస్తాను. పంటలు పోయి కొందరు ఆత్మహత్యలు చేసుకుంటుంటే మిగిలిన వాళ్ళను మీరు కాల్చి చంపుతున్నారు. ఇదెక్కడి న్యాయమని నిలదీస్తాను. ఈ అమరవీరులకు ఇక్కడే స్తూపాలు కట్టించి భారతదేశంలో ఉన్న రాజకీయ నాయకులందరినీ పిలిచి రైతు రాజ్య స్థాపన కోసం ఈ సమాధుల నుంచే పోరాటం ప్రారంభిస్తాను.
సారీ జగన్మోహన్ రావు, రైతుల మీద కాల్పులకు నువ్వే కారణమని కేంద్రానికి తెలిసింది. నీకు మంత్రి పదవి ఇవ్వటం కాదు కదా, ఇరవై నాలుగు గంటల్లో పార్టీకి రాజీనామా చేసి పార్టీ పరువు కాపాడమని నీకు తాకీదు రాబోతోంది.
మీరు నా రాజకీయ గురువులు, ఈ గండం గట్టెక్కే మార్గం మీరే చెప్పాలి.
దానికి ఒక్కటే మార్గం, రేపు ఆ ఊళ్ళో జరగబోయే ప్రతిపక్ష నాయకుల మీటింగ్ని జరగకుండా చూసుకో.
ఆ రాజ్యలక్ష్మిని శివాజీ గారిని మర్డర్ చేస్తే
ఇంకా గొడవ అవుతుందయ్యా. ఒక పని చెయ్యి, రేపు తొమ్మిది గంటలకి భారతదేశంలో ఉన్న ప్రధాన ప్రతిపక్ష నాయకులందరూ ఆ ఇంట్లో ఉంటారు కదా, దానికి ఐదు నిమిషాల ముందు పేలేటట్టుగా ఒక పవర్ఫుల్ బాంబు ఆ ఇంటి దగ్గర పెట్టించు. మహానాయకుల్ని చంపడానికి టెర్రరిస్టులు చేసిన పనే ఇదని కేంద్రం నమ్మేలా నేను చూసుకుంటాను, సరేనా?
ఏమైనా మన ఊరు చరిత్రలోకి ఎక్కుతుందా? జాగ్రత్తగా చూసుకో. మరి నేను వస్తా.
హలో,
అది కనెక్ట్ అవదమ్మా, నేనే తీసేశా. రేపు తొమ్మిది గంటల తర్వాత తలుపు తీస్తాను, అంతవరకు రెస్ట్ తీసుకో.
డాడీ, డాడీ, తలుపు డాడీ. శివాజీ, తొందరగా బయటికి రండి, బాంబు పెట్టారు, తొందరగా రండి, పేలిపోతుంది, తొందరగా రండి, రండి అత్తయ్య,
త్వరగా రండి,
రండి. అత్తయ్య, దుర్యోధన రావు మనుషులు భీముని చంపేస్తున్నారు అత్తయ్య.
పదండి.
వేసేండ్రా. రాజ్యలక్ష్మి, నీ వల్ల నా ఎంపీ సీటు పోయింది, నా రాజకీయ జీవితమే సమాధి అయిపోయింది. చివరికి నా కన్న కూతుర్నే నీ వీపు తిప్పుకున్నావు. నో, ఇంక నిన్ను బతకనివ్వను.
అత్తయ్య, అమ్మా, అత్తయ్య, వాడు పారిపోతున్నాడు రా, వాడిని పట్టుకో.
నువ్వు నీతి తప్పినా నేను నీతి తప్పను. ఇప్పుడెవ్వడు సాక్ష్యం లేడు. నువ్వు నన్ను చంపుతావో నేను నిన్ను చంపుతాను.
శివాజీ, వద్దనయ్యా, నన్ను ఆపొద్దు. శివాజీ, ఇప్పటిదాకా అన్నగా నీతో చేతులు కలిపానురా. కలెక్టర్గా ఈ నేరాన్ని అంగీకరించలేను. నువ్వు దోషివైతే భరించలేను. పోలీసులకు అప్పచెప్తాను రా.
రాజలక్ష్మి గారు, మీరు వెంటనే హాస్పిటల్ రావాలి. మీ ప్రాణానికి.
కాల్పుల్లో చనిపోయిన రైతుల ప్రాణాల కంటే నా ప్రాణం విలువైంది కాదు. ఏ మాట మీకు చెప్పి భారతదేశ రైతు లోకానికి మేలు కొలుపు పాడాలనుకున్నానో ఆ మాట మీకు చెప్పి కన్ను మూస్తాను. నేను భూ సంస్కరణలకు వ్యతిరేకిని కాను. ఒక మనిషికి ఇంతకు మించి ఆస్తి ఉండకూడదు అంటే అది సోషలిజం అవుతుంది గాని, ఒక రైతుకి ఇన్ని ఎకరాలకు మించి ఉండకూడదు అంటే అది సామ్యవాదం అవుతుందా?
రైతు పొట్టకొట్టి కోటీశ్వర్లకు పెడతారా? వ్యవసాయదారుడి కడుపు కొట్టి వ్యాపారస్తుడి కడుపు నింపుతారా? అన్నం పెట్టే రైతు ఆకలి చావు చేస్తే, ఆకలి తీర్చే రైతు చావు కేకలు పెడితే ఈ మదర్ ఇండియా ఆనందిస్తుందా? ఈ భూమి తల్లి సంతోషిస్తుందా? సముద్రం పక్కన తుఫాను వస్తే ఆ ప్రాంతం వరకే నాశనం అవుతుంది. కానీ రైతుల శరీరంలోంచి చిందిన రక్తం ఎర్ర సముద్రంగా మారితే, ఆ రక్త సముద్రంలోంచి తుఫాను పుడితే ఈ మదర్ ఇండియా స్వరూపమే మారిపోతుంది. షెడ్యూల్ కులాల వారికి రిజర్వేషన్స్ ఇచ్చారు, వెనకబడ్డ కులాల వారికి రిజర్వేషన్స్ ఇచ్చారు, ఇవ్వండి. కానీ ఆర్థికంగా చితికిపోయి ఆత్మహత్యలు చేసుకుంటున్న కులం మాది, రైతు కులం. మా కులానికి మీరు ఏ రిజర్వేషన్స్ ఇస్తున్నారని ప్రశ్నిస్తున్నాను. మట్టిని నమ్ముకున్న వాళ్ళని మట్టిలో కలపకండి. వాళ్ళ కన్నీళ్లు తుడుస్తామని, వాళ్లకు జరిగిన అన్యాయం గురించి ఆలోచిస్తామని, భారతదేశం ఏ వ్యవసాయం మీద ఆధారపడి ఉందో ఆ వ్యవసాయదారుల శ్రేయస్సు కోసం పోరాడతామని నాకు ప్రమాణం చేయండి.